హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా కూర్గ్ ట్రిప్కి సంబంధించి సెకండ్ డే వీడియో అయితే చూపించబోతున్నాను. సెకండ్ డేలో మేము కూర్గ్లో ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళామనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది కాక మేము స్టే చేసిన రిసార్ట్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో కూడా చూపించబోతున్నాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. కూర్గ్కి సంబంధించి ఫస్ట్ డే వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. మీరు ఎవరైనా మిస్ అయినట్టయితే కనుక ఒక్కసారి ఆ వీడియోని కూడా చూడండి. ఎందుకంటే కూర్గు ట్రిప్ అనేది ఎవరైనా ప్లాన్ చేసుకునేలా ఉంటే మీకు 3 రోజుల్లో కూర్గు ట్రిప్లో ఏ ఏ ప్లేసెస్ ఎప్పుడెప్పుడు ఎలా కవర్ చేయాలి అనేది ఒక ఇన్ఫర్మేషన్ దొరికే ఛాన్స్ ఉంటుంది. నేనైతే ఫస్ట్ డే వీడియోకి సెకండ్ డే వీడియోకి చాలా టైం తీసుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే చాలా పర్సనల్ వర్క్స్ అనేది ఉండడం వల్ల నాకైతే వీడియోస్ పోస్ట్ చేయడానికి చాలా టైమే పడుతుంది. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే సెకండ్ డేలో మేము మెయిన్ టెంపుల్స్ అయితే కవర్ చేసామన్నమాట. ముందు రోజంతా బాగా తిరిగి అలసిపోవడం వల్ల కొంచెం లేట్గా అయితే లేచాము. ఏవి ఉంటే అవి ప్లేసెస్ కవర్ చేద్దాంలే అని చెప్పి. అది కాక మేము ఏంటంటే రిసార్ట్ని కూడా మొత్తం కవర్ చేయాలి కాబట్టి వీడియోస్ తీస్తూ ఉండేటప్పటికి కొంచెం టైం అయితే ఎక్కువే పట్టింది. మేము కొంచెం లేట్గానే ఈ టెంపుల్స్కి అయితే బయలుదేరాం. రిసార్ట్లోనే బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మేము ఏంటంటే ఫ్రెష్ అయిపోయి కూర్గులోనే మెయిన్గా చెప్పుకునే తలకావేరి టెంపుల్కి అయితే బయలుదేరాం. కూర్గికి మెయిన్ సెంటర్ అయిన మడికేరికి తలకావేరి టెంపుల్ అనేది ఒక 45 కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. ఒక 1.5 అవర్ అలా పడుతుందన్నమాట. కానీ వెళ్తున్నప్పుడు జర్నీ అయితే మాత్రం కొంచెం పైకి వెళ్తూ ఉంటాం కాబట్టి సైడ్ అంతా ఫారెస్ట్తో కొంచెం కొండ మీద వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. కానీ మరీ కొండల్లాగా కూడా ఏమీ ఉండదు. కానీ జర్నీ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం, అంత బాగుంటుంది నేచర్ మధ్యలో. ఇప్పుడైతే మనం తలకావేరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చుట్టూ చూస్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్ ఉంటుంది. మనకి టెంపుల్ దగ్గరలోనే పార్కింగ్ ఉంటుందన్నమాట. పెద్ద దూరం అయితే పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇదేంటంటే మనకి తలకావేరి అనేది కావేరీ నది పుట్టిన ప్రదేశంగా అయితే చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. కానీ మేము వెళ్ళే టైంలో ఎండ కొంచెం ఎక్కువగానే ఉండబట్టి మాకు మరీ అంతగా తెలియలేదు. కానీ లైట్గా వర్షం పడుతున్నప్పుడు ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందని అయితే నేను విన్నాను. ఈ తలకావేరి టెంపుల్ అయితే కర్ణాటక రాష్ట్రంలో కొడుగు జిల్లాలోని భాగమండల అనే ప్లేస్కి దగ్గరలో అయితే ఉంటుంది. కేరళ రాష్ట్రానికి సరిహద్దుగా కూడా దీన్ని చెప్తూ ఉంటారంట. ఈ టెంపుల్కి సరౌండింగ్స్లో అయితే మనకి ఇంకేమీ కనపడవు, ఓన్లీ టెంపుల్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీకు ఒక బావి కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనకి కాయిన్స్ అనేది వేస్తున్నారు. అందులో లోపల దేవుడి విగ్రహం లాంటిది ఒకటి ఉంది, దాని మీద పడాలి అని చాలా మంది చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో మాకు తెలియదు, కానీ మేము కూడా కాయిన్స్ అయితే వేసాం. ఇప్పుడు మీకు ఒక చెరువు లాంటిది కనిపిస్తుంది కదా, ఇది తలకావేరికి సంబంధించిన మెయిన్ ప్లేస్ అన్నమాట. ఇందులో స్పెషల్ డేస్ అప్పుడు స్నానాలు అవి చేస్తూ ఉంటారంట. ఇక్కడ ఒక చిన్న దేవతను కూడా ప్రతిష్ఠించారు, ఆమె కావేరమ్మ. ఇక్కడ కావేరమ్మనే పూజిస్తూ ఉంటారంట.
డైలీ అయితే ఈ నది వాటర్లో స్నానం చేయడం అది అలౌడ్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మేము వెళ్ళినప్పుడైతే మాత్రం ఒక్కరు కూడా ఇక్కడైతే స్నానాలు అవి చేయట్లేదు. మేమైతే కొంచెం లేట్గానే వచ్చాం, అందుకని క్లోజ్ చేశారా లేకపోతే అసలు అలౌడ్ లేదో అనేది మాకైతే అర్థం కాలేదు. మేము టెంపుల్కి పైకి వెళ్ళేసరికి కూడా టెంపుల్స్ అవి క్లోజ్ చేశారు. మేమైతే బయట నుంచి కనిపించే దేవుళ్ళకైతే దండం పెట్టేసుకుని ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువసేపే టైం అయితే స్పెండ్ చేసేసాం. ఈ ప్లేస్ అంతా బ్రహ్మగిరి కొండల మధ్య నేచర్లో ఉంటుంది కాబట్టి మనం ఎంతసేపున్నా మనకి బోర్ అయితే కొట్టదు. కాసేపు అయితే టైం స్పెండ్ చేసేసి ఫొటోస్ వీడియోస్ అవి తీసేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. ఆల్రెడీ లంచ్ టైం అనేది దాటిపోతుంది కాబట్టి ఇక్కడ మాకు ఒక చిన్న హోటల్ కనిపిస్తే ఇక్కడే ఆగి కొంచెం ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసుకుని పక్కన ఒక మసాలా షాప్ అది ఉంటే అందులోనే ఏవేవి దొరుకుతాయి అనేది ఒక్కసారి అయితే విజిట్ చేసేసామన్నమాట. ఇక్కడైతే మనకి హోమ్ మేడ్ వైన్స్ అనేవి చాలా ఎక్కువగా పెడుతున్నారు. ఇవి ఆల్కహాలిక్ కాదా అనేది మాకు అంతగా ఐడియా లేదు, కానీ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫ్రీగా కూడా ట్రై చేయమని చెప్తున్నారు. వీటిని మేము అంతగా పట్టించుకోలేదు, కానీ కూర్గులో స్పైసెస్ ఇంకా కాఫీ పౌడర్ చాలా ఫేమస్ కాబట్టి మేమైతే కాఫీ పౌడర్ ఇంకా కొన్ని స్పైసెస్ అయితే తీసుకుని ఇక్కడి నుంచి అయితే మేము భాగమండల టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, భాగమండల ప్లేస్కి దగ్గరలోనే తలకావేరి టెంపుల్ ఉందని చెప్పి. మనం తలకావేరికి వచ్చే దారిలోనే ఈ భాగమండల అయితే ఉంటుంది. ఇక్కడ భాగనాథేశ్వర టెంపుల్ అయితే ఉంటుంది. భాగమండలకి తలకావేరికి 8 కిలోమీటర్స్ దూరం అలా ఉంటుందంతే. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే త్రివేణి సంగమం అయితే ఉంటుంది. 3 నదులు కలిసే పవిత్రమైన చోటు అనమాట. కావేరి, కన్నికే ఇంకా సుజ్యోతి నదులైతే కలిసి ఉంటాయి. ఫస్ట్ అయితే మేము అక్కడికే వెళుతున్నాం. ఈ నదిలో ఒక్కసారి కాళ్ళది కడుక్కుని తల మీద నీళ్ళది చల్లుకుంటే మంచిదని చెప్పి ఇక్కడ రాయి చెట్టు లాంటివి కూడా ఉన్నాయన్నమాట. అక్కడ కూడా చిన్న చిన్న దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. వాటికి కూడా ఒకసారి దండం పెట్టుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి ముందైతే మేము అక్కడికే వెళ్తున్నాం. ఈ త్రివేణి సంగమంకి సంబంధించిన ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది చూడ్డానికి ఒక పార్క్ లా ఉందన్నమాట. ఇక్కడ కాసేపు కూర్చుని టైం కూడా స్పెండ్ చేసేలానే ఉంది. ఇక్కడ ఉండే ప్లేస్ మొత్తం కంప్లీట్ గా ఏ విధంగా ఉంటుందనేది కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసి ఫొటోస్ వీడియోస్ అవి తీసేసుకున్న తర్వాత మేమైతే మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మెయిన్ టెంపుల్ దగ్గర అయితే కొద్దిగా షాపింగ్ కూడా ఉందన్నమాట. ఇంతకు ముందు వెళ్ళిన తలకావేరి టెంపుల్ టైమింగ్స్ అయితే చెప్పడం మర్చిపోయాను కదా. అవేంటంటే మార్నింగ్ 6 నుంచి 12:30 వరకు ఉంటే ఆ తర్వాత 2:30 నుంచి 5:30 వరకు అయితే ఉంటాయంట.
ఇంకా ఈ టెంపుల్ విషయానికి వచ్చేస్తే మార్నింగ్ 6:30 నుంచి 1:30 వరకు, 3 o'clock నుంచి 8:30 వరకు అయితే ఓపెన్లో ఉంటుందంట. ఈ గుడి కూడా చూడ్డానికి కేరళ స్టైల్లో అయితే చాలా బాగుంటుంది. గుడి మొత్తం కంప్లీట్గా వీడియో తీయాలంటే కష్టం కాబట్టి నేను కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఓవరాల్గా ఈ గుడి మొత్తం ఏ విధంగా ఉంటుందనేది కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పూజ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. గ్రూప్ టెంపుల్స్ లాగా ఉంటాయి కదా, ప్రతి చిన్న టెంపుల్లోనూ మన పేర్లు గోత్రాలు అవి అన్నీ అడిగి మరీ ఇక్కడ పూజారులు అయితే పూజ చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ కాసేపు టైం అయితే స్పెండ్ చేసేసి అప్పటికే చాలా లేట్ అవ్వడం వల్ల మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. మీరు కనుక పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఇదే రోజులో మీరు కాఫీ ప్లాంటేషన్ కూడా కవర్ చేసుకోవచ్చు. మేము ఇంతకు ముందే కాఫీ ప్లాంటేషన్ లాంటివి చూసుండడం వల్ల మాకు అంతగా టైం లేకపోబట్టి మేమైతే కాఫీ ప్లాంటేషన్ అయితే మిస్ చేసాం. ఇప్పుడైతే మేము స్టే చేసిన బ్యూటిఫుల్ రిసార్ట్ అయితే చూపించబోతున్నాను. మేమైతే మడికేరిలో అయితే తీసుకోలేదన్నమాట. మడికేరికి కొంచెం దూరంలోనే కుశాల్ నగర్లో అయితే తీసుకున్నాం. ఇదైతే టిబెట్ వాళ్ళకి సంబంధించిన రిసార్ట్ అనే చెప్పాలి. ఈ రిసార్ట్ అయితే కూర్గులో మెయిన్గా చెప్పుకోవాల్సిన గోల్డెన్ టెంపుల్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. మేమైతే ఇక్కడే తీసుకున్నాం, ఎందుకంటే మేము ఆన్లైన్లో అన్నీ చెక్ చేసుకున్నాం రిసార్ట్స్ అన్నీ ఏ విధంగా ఉంటాయి అని చెప్పి. మాకైతే చూడడానికి ఈ రిసార్ట్ బాగా నచ్చడం వల్ల మేమైతే ఇక్కడ బుక్ చేసుకున్నాం. చాలా ఆన్లైన్ సైట్స్లో అయితే వెతికేసి మాకు ఏది రీజనబుల్గా అనిపించిందో ఆ సైట్లో అయితే మేము 2 నైట్స్ కోసం ఈ రిసార్ట్ని అయితే బుక్ చేసేసుకున్నాం. బయట నుంచి వచ్చే వెహికల్స్కి అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పార్కింగ్ స్పేస్ అయితే ఉందన్నమాట. అది కాక ఇక్కడ కొద్దిగా షాపింగ్ కూడా ఉంది. ఎవరు షాపింగ్ చేస్తారనేది నాకు పెద్దగా తెలియదు, కానీ కొద్దిగా షాపింగ్ కూడా పెట్టారనమాట. ఫ్రంట్లో అయితే రిసెప్షన్, క్యాంటీన్, ఇంకా మనకి డైనింగ్ ఏరియా మొత్తం ఉంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంది. ఓవరాల్గా ఈ క్యాంటీన్ ఏరియా మొత్తం ఏ విధంగా ఉంటుంది అనేది కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. డైనింగ్ ఏరియా అయితే లోపల బయట ఫ్రంట్ బ్యాక్ ఇంకా సైడ్ చాలా అయితే ఉందన్నమాట. మనం ఎక్కడ కావాలన్నా అక్కడ కూర్చొని తినొచ్చు. సర్వీస్ అయితే అక్కడికే వచ్చేస్తుంది. ప్రజెంట్ బ్యాక్ సైడ్ డైనింగ్ అయితే మాత్రం ఓపెన్లో అయితే లేదు, మిగతా అంతా ఓపెన్లోనే ఉంది. మనం ఎక్కడ కావాలన్నా కూర్చోవచ్చు. చూస్తున్నారు కదా డైనింగ్ ఏరియా మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ ఏంటంటే మేము తీసుకున్న రూమ్ ప్యాకేజీకి వచ్చేసి మాకు బ్రేక్ఫాస్ట్ అనేది ఇంక్లూడ్ అయి ఉంది. కాకపోతే బ్రేక్ఫాస్ట్లో అయితే మాత్రం మరీ ఎక్కువగా ఐటమ్స్ అయితే ఏమీ లేవు. మన సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలే దొరకదు. కాకపోతే ఉన్నంతలో బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం చాలా టేస్టీగా చాలా క్వాలిటీగా అయితే ఉంది. మనకు రెగ్యులర్గా పుల్కాలు, ఆమ్లెట్ రిలేటెడ్ అయితే బాగా దొరుకుతాయి. కాఫీ, టీ, జ్యూసులు, ఇంకా ఫ్రూట్ సలాడ్స్ ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. బ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏది కావాలన్నా తీసేసుకోవచ్చు. పుల్కల్లోకి ఇచ్చే ఆలు కర్రీ ఇంకా దాల్ తడకా అయితే మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్తాను.
మాకైతే చాలా నచ్చేసింది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే. కాకపోతే ఒక్కొక్కటి సర్వ్ చేసి తీసుకురావడానికి మాత్రం చాలా ఎక్కువ టైమే పడుతుంది. అదొక్కటి మాత్రం నాకు అసలు నచ్చలేదు. మేము టిఫిన్ చేసేసిన తర్వాత స్విమ్మింగ్ పూల్ ఏరియా మొత్తం ఏ విధంగా ఉంటుందనేది కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ కూడా మనకి సర్వింగ్ అనేది ఉంటుంది. మనం ఇక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ఏదైనా తినేయచ్చు. నైట్ టైం డిన్నర్ అయితే మాత్రం డిమ్ లైటింగ్తో స్విమ్మింగ్ పూల్ చూసుకుంటూ ఇక్కడే కూర్చుని మేమైతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. చాలా బాగున్నట్టుగా అనిపించేది. కాకపోతే ఇక్కడ నాకు అస్సలు నచ్చంది ఏంటంటే అవుటర్స్కి కూడా అలౌడ్ అయితే ఉందన్నమాట స్విమ్మింగ్ పూల్కి ఇంకా డిన్నర్ లాంటి వాటికి. అది మాత్రం అస్సలు బాగాలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఈ ప్లేస్లోనే నైట్ టైం ఎక్కువగా కూర్చుని మా డిన్నర్ అయితే బాగా ఎంజాయ్ చేసేసేవాళ్ళం. ఇక్కడ ఏంటంటే మనకి స్విమ్మింగ్ పూల్స్ అనేవి ఒక చిన్న పూల్ ఉంటుంది, అలాగే ఒక పెద్ద పూల్ కూడా ఉంటుంది. ఇవైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చూడ్డానికైతే చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈవినింగ్ టైంలో స్విమ్మింగ్ పూల్లో దిగితే మళ్ళీ పైకి రావడం అనేది ఉండదు, అంత బాగుంటుంది. ఎంతసేపు కావాలన్నా మనం ఎంజాయ్ అయితే చేసేయచ్చు. స్విమ్మింగ్ పూల్ తర్వాత బాత్ టవల్స్ అవి కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా మనకి ఫుడ్ అయితే తీసుకొస్తారు, కానీ పూల్లో ఉండి తినడం లాంటివి మాత్రం అసలు చేయకూడదు, అదైతే అలౌడ్ లేదు. మేమైతే నైట్ టైం డిన్నర్లో మోమోస్ అయితే టేస్ట్ చేసాము. మాకైతే మోమోస్ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో అనిపించింది, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్తే కనుక కంపల్సరీ అయితే ట్రై చేసేయండి, అంత బాగుంటాయి. అవుటర్స్ కూడా అలౌడ్ ఉంది కాబట్టి స్విమ్మింగ్ పూల్ లాంటి వాటికి ఇక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట, లేడీస్కి జెంట్స్కి సెపరేట్ సెపరేట్గా. చూస్తున్నారు కదా, ఓవరాల్గా స్విమ్మింగ్ పూల్ ఏరియా మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చేసింది ఈ రిసార్ట్లో. ఇదంతా కవర్ చేసి చూపించాను కదా, ఇప్పుడైతే మేము తీసుకున్న రూమ్ అనేది ఏ విధంగా ఉంటుందో అనేది చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కిచెన్ ఏరియా అనమాట. ఇక్కడే ఫుడ్ అది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. దీనికి ఆపోజిట్లో ఏంటంటే ఇక్కడ స్టే చేసే పని వాళ్ళు అది ఉంటారు కదా, అంటే వర్కింగ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళకి కొన్ని రూమ్స్ అయితే కట్టించినట్టున్నారు. అవైతే కొంచెం దూరంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, మీకు కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే మేము స్టే చేసిన కాటేజెస్ అవి కనిపిస్తున్నాయి. కాటేజెస్ అవి అయితే మరీ ఎక్కువగా ఏమి లేవు, 5-6 కాటేజెస్ ఉన్నాయి. రూమ్స్ కూడా మరీ ఎక్కువగా ఉన్నట్టు లేవు, ఒక 5-6 రూమ్స్ అలాగ ఉన్నాయి అంతే. ఈ రిసార్ట్లో కాటేజెస్ ఇంకా రూమ్స్ అయితే చాలా తక్కువే ఉన్నాయి. సైడ్ కనిపించేవన్నీ కాటేజెస్, ఆపోజిట్లో ఉండేవైతే మాత్రం రూమ్స్ అనమాట. రూమ్స్ అయితే నాకు చూసాను కానీ కొంచెం కంజెస్టెడ్గా ఉన్నట్టుగా అనిపించాయి. మేమైతే రూమ్స్కి ప్రిఫర్ చేయలేదు, కాటేజెసే తీసుకుందామని మేమైతే కాటేజ్ తీసుకున్నాం. మనకి కాటేజ్ ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లోనే మన వెహికల్ అయితే కార్ పార్క్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఈ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ రూమ్స్. లోపల ఎవరైనా ఉన్నారేమో, అందుకే నేనైతే లోపలికి వెళ్ళి తీయట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, రూమ్స్ పక్కనే మనకి బాన్ ఫైర్ ఏరియా అంతా ఉంటుంది. ఇప్పుడు మీకు కనపడేదైతే మాత్రం మా రూమ్కి బ్యాక్ సైడ్ అనమాట, బాల్కనీ ఏరియా. ఇక్కడ సిట్అవుట్ ఏరియా అంతా కూడా చూడడానికి చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా గ్రీనరీగా చూడడానికి అయితే ఎంత బాగుందో. వీటికి వెనక పక్క అయితే కాటేజెస్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ రిసార్ట్ని ఇంకా బాగా డెవలప్ చేస్తున్నట్టున్నారు. చూసారు కదా వెనక పక్క ప్లేస్ ఇంకా ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మా కాటేజ్ లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. మాకైతే 1 నెంబర్ ఉన్న కాటేజ్ అయితే వచ్చింది. ఇక్కడ బయట కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కాసేపు బయట కూర్చుని టైం స్పెండ్ చేసినా చాలా బాగున్నట్టే అనిపిస్తుంది. రూమ్ లోపల వీడియో అయితే నేను బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ టైంలో అయితే షూట్ చేశాను అనమాట. అదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మేమైతే తీసుకున్న రూమ్లో వచ్చేసి సింగిల్ బెడ్ కాకుండా ట్విన్ బెడ్స్ అయితే వచ్చాయి. రూమ్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా అయితే ఉంది. మనం ఎక్కడ ఎంతసేపు కూర్చుని టైం స్పెండ్ చేసినా సరే చాలా బాగున్నట్టే అనిపిస్తుంది. రూమ్స్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మేము ఇక్కడ కొన్ని సర్వీసుల కోసం మళ్ళీ మళ్ళీ అడగాల్సి వచ్చింది. అదైతే నాకు అస్సలు నచ్చలేదు. ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. ఒక్క పర్సన్ మాత్రమే పర్ఫెక్ట్గా అయితే మాట్లాడుతున్నాడు అనమాట. మిగిలిన వాళ్ళకి ఏ లాంగ్వేజ్లో కమ్యూనికేట్ చేసినా అర్థం కావట్లేదు. అలా ఉన్నారు ఇక్కడ స్టాఫ్ అయితే. ఇదైతే అస్సలు బాగాలేదు. సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ రావట్లేదు, అలానే హిందీ కూడా రావట్లేదు. కొద్ది కొద్దిగా మేనేజ్ చేద్దామన్నా కూడా వాళ్ళకి అర్థం కాకపోతే మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి. అంత దారుణంగా అయితే ఉన్నారు. నైట్ టైంలో చూస్తున్నారు కదా, కర్టెన్స్ పక్కకు తీసి బయటికి ఎలా ఉందో వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి. చూడ్డానికైతే భలే కనిపిస్తుంది. రూమ్లో యూజ్ చేసుకునే స్లిప్పర్స్ అయితే మాత్రం 2-3 సార్లు అడిగిన తర్వాత ఎప్పటికో రెస్పాండ్ అయ్యి అప్పటికైతే ఇచ్చారు. సర్వీస్ అనేది వీళ్ళది ఇంత లేటుగా అయితే ఉంది. కొన్ని విషయాల్లో ఈ రిసార్ట్ అయితే మాత్రం చాలా బాగుందనే చెప్పాలి. ఎందుకంటే ఇంత స్పేషియస్గా రూమ్స్ అనేవి ఎక్కడా ఉండవు. అట్ the same time ఏంటంటే మనకి ఇక్కడ క్లీన్లీనెస్ కూడా చాలా బాగుంది. మనకి ఎప్పుడు అన్ని హోటల్స్లో ఉన్నట్టుగానే రెగ్యులర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. టీవీ ఉంది, మనకి టీ కాఫీ అవి చేసుకోవడానికి అన్ని రకాల పౌడర్స్ అయితే ఇచ్చారు. గ్రీన్ టీ లాంటివి కూడా. ఫ్రిడ్జ్ కూడా అయితే ఉందన్నమాట. మనకి స్టోరేజ్ చేసుకోవడానికి మన బట్టలు అవి పెట్టుకోవడానికి కూడా చాలా స్పేషియస్గా ర్యాక్స్ అవి ఉన్నాయి. ఇంకా స్లిప్పర్స్ అవి పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే సెపరేట్గా ఉంది. మనకి ఎంత కావాలన్నా స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. లోపల లాకర్స్ అవి కూడా ఉన్నాయి. ఫైనల్గా మా రిసార్ట్ గురించి చెప్పాలి అనుకుంటే కొన్ని మైనస్లు ఉన్నాయి, కొన్ని ప్లస్లు ఉన్నాయి. ఇవి ఎక్కడైనా ఉంటాయి. కానీ రిసార్ట్ అనేది బాగున్నప్పుడు ఫెసిలిటీస్ అనేవి కూడా కొంచెం బాగా డెవలప్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. అది కాక మనం వెళ్ళేది సౌత్ ఇండియా వాళ్ళు ఎక్కువ వెళ్తారు కాబట్టి అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా చూసుకుంటే ఇంకా బాగుండేది. బ్రేక్ఫాస్ట్ కూడా కొన్ని ఐటమ్స్ మాత్రమే ఫిక్స్ చేసేసుకోకుండా ఎక్కడ ఎవరు ఎలా తినాలి అనుకుంటే దాన్ని బట్టి డిజైన్ చేసుకుని ఉంటే ఇంకా బాగుండేదని నాకైతే అనిపించింది. ఇంకా ఫైనల్గా వాష్రూమ్ విషయానికి వచ్చేస్తే ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది. మనకు కావాల్సిన మినిమం డెంటల్ కిట్టు, బాత్కి సంబంధించి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతోపాటు హెయిర్ డ్రైయర్ లాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ బాత్ టబ్ అవైలబిలిటీ ఉంది అని చెప్పారు, కానీ ఈ బాత్ టబ్ అయితే పనిచేయట్లేదు. మేము అక్కడ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా కూడా మార్నింగ్ బయటకు వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పటికి రిపేర్ చేయిస్తామని చెప్పారు, కానీ ఇది కూడా రిపేర్ అయితే చేయించలేదు. ఈ సర్వీసెస్ అన్నీ వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేయట్లేదు కాబట్టి కొన్ని విషయాల్లో మాకు ఈ రిసార్ట్ అస్సలు నచ్చలేదు. ఇంక ఇదిలా ఉంటే నైట్ టైంలో మేము స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ మాత్రం మామూలుగా చేయలేదు. ఇది మాత్రం సూపర్గా ఉంది. ఇక్కడ మాత్రం మనకి చాలా టైం స్పెండ్ చేయొచ్చు. మాకైతే స్విమ్మింగ్ పూల్ ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసేసాం. ఇంకా మా హస్బెండ్కి అయితే సెపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంత మంచి స్విమ్మింగ్ పూల్ ఉంటే దేన్ని పట్టించుకోరు, అంత నచ్చేస్తుంది అనమాట. ఫుడ్ కూడా తెప్పించుకుని ఇక్కడే పిచ్చి పిచ్చిగా అయితే ఎంజాయ్ చేసేసాం. చూసారు కదా చిన్నపిల్లలాగా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వీడియోని అయితే నేను ఎండ్ చేసేస్తున్నాను. మరింత ఇన్ఫర్మేషన్తో థర్డ్ డే ఎక్కడెక్కడికి వెళ్ళామనేది ఇంకొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకుని తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.